ఒకటే కాదు, ఆరు ఎనిమిది బ్లాక్లను మళ్ళీ కట్టవలసిందే. మేడిగడ్డ బ్యారేజ్పై ఎన్డిఎస్ఏ ఎన్డిఎస్ఏ తుది నివేదిక రెడీ. రిపోర్ట్పై కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సంతకం. నేడో రేపో రాష్ట్రానికి అందే అవకాశం. ఇప్పుడు ఏమంటారంటే ఏడో బ్లాక్ ఒక్కటే కూలిపోలేదు, ఇగో ఒకటి రెండు ఇట్లుంటాయిగా, ఆ ఏడో బ్లాక్ ఒక్కటే నెర్రలు వాయలేదు, క్రాక్ రాలేదు. ఆరు ఎనిమిది కూడా క్రాక్స్ వచ్చినాయి, నెర్రలు వాసినాయి, వాటిని కూడా మళ్ళీ కట్టవలసిందే అనే ఒక వార్తను ఈ వెలుగు పేపర్ రాసుకొచ్చింది. ఓ పని చేయరాదు ఊకే సప్పుడేక మొత్తం KALESHWAERAM కూలగొచ్చి మళ్ళా కట్టుర్రు, మళ్ళా కట్టుర్రు, ఏం కాదు. ఇప్పుడు ఎనిమిది మంది చనిపోయారు కదా SLBCలో, ఆ శవాలు తీసిండ్లా కనీసం? ఆ డెడ్ బాడీలు దొరికినాయా కనీసం? ఆ ఆపరేషన్ రెస్క్యూ టీం ఏం చేస్తుందో లోపల, మరి ఆపిన్లా, ముందు కొనసాగుతుంలా? ఆ వార్త ఒక్కనాడా నీళ్ళ రాసుకొచ్చే ప్రయత్నం చేసిందా వెలుగు పేపరు? వీటి దగ్గరికి పోయి ఫోటోలు తీసుకొని వచ్చి ఏడు ఎనిమిది ఆరు ఇవి కూడా అక్కడికి రావు, ఇవి మళ్ళీ కట్టవలసిందే అంటాను. కట్టుర్రి, బాధ ఏమున్నది? revanth reddy ఆస్తులు అమ్మి కడతానులా, భట్టి విక్రమార్క ఆస్తులు అమ్మి కడతానులా, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నా ఆస్తులు అమ్మి కడతానులా, లేకపోతే వేరే ఎమ్మెల్యేలు ఏమన్నా వాళ్ళ ఇంట్లో నగలు నట్రా పుట్రా ఉంటే అవి ఏమన్నా కుదబెట్టి తీసుకొచ్చి ఇస్తే కడతారా? ప్రజలు కట్టే పనుల ద్వారానే కట్టేదానికి మీకేం ఏడిపోతుంది? కేసీఆర్ ఒకటి కట్టిండు, కడితే గాశారం మంచిగా లేకనో నాణ్యత లేకనో ఒకటో రెండో పిల్లర్లు కూలిపోయినాయి. ఒకవేళ నాణ్యత లోపం వల్ల అయితే ఆ నాణ్యత లోపం గత ప్రభుత్వంలో ఉన్న మంత్రుల వల్ల జరిగిందా, అధికారుల వల్ల జరిగిందా, ఒక విచారణ జరపండి. ఒక విచారణ జరిపి దానికి కేసీఆర్ బాధ్యుడు అయితే కేసీఆర్ని తీసుకొని లోపల ఎయ్యిర్రి, కేటీఆర్ బాధ్యుడు అయితే కేటీఆర్ని తీసి లోపల ఎయ్యిర్రి, హరీష్ రావు బాధ్యుడు అయితే హరీష్ రావు లోపల ఎయ్యిర్రి. అంతేగాని ఇది ఇది ఒక్కటి కాదు, ఇది రెండు, ఇది మూడు, గీ లెక్క పెట్టుకుంటే ఎందుకు సంతోషపడతాను? మీ సొమ్మేం పోతలేదు, మళ్ళా మానెత్తి మీదనే ఎత్తారు కదా ఏదన్నా ఉంటే. కట్టుర్రి, బాధ ఏమున్నది? తెలంగాణ రైతాంగం పొలాలు పచ్చబడడానికి ఓ ఏడు ఆరు ఎనిమిది కాదు, ఇంకెన్ని ఉంటే అన్నీ మళ్ళా రిపేర్ చేయర్రి. మీ సొమ్మేం పోతలేదు. పంటలు ఎండొద్దు, రైతు ఏడవద్దు, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని చేయాలి మీరు.